హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే గుంటూరు వెళ్తున్నానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పనంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా గుంటూరు టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాను. అక్కడికి వెళ్ళేసరికి నాకు లెవెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా అక్క వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా లంచ్ అది చేసేసి ఇంకా డైరెక్ట్గా అక్క నేను బయటకైతే స్టార్ట్ అయ్యాము. ఏం లేదండి, చిన్న గోల్డ్ షాపింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. చిన్న ఎక్స్చేంజ్ ఉంది. ఇంకా అక్క నేను వెళ్తున్నాం అనమాట. అది గుంటూరులోనే వెళ్ళాలి అనేసి ఇంకా అక్కడికే పర్టికులర్గా వెళ్ళాను. ఇంకా మేమైతే ఎప్పుడు ఖజానాలో తీసుకుంటాం, కానీ ఈసారి ఖజానాలో కూడా ఏం పెద్ద అనిపించలేదు. ఇంకా మేము ఏం చేసామంటే ఇంకా అన్నీ విజిట్ చేయగా చేయగా ఇంకా మలబార్కి అయితే ఫైనల్గా వచ్చాము. ఇక్కడైతే చాలా బాగున్నది కలెక్షన్ అయితే. ఫ్యాన్సీగా ట్రై చేసే వాళ్ళకి, తక్కువ వెయిట్లో ట్రై చేసే వాళ్ళకైతే మలబార్ గోల్డ్ చాలా బాగుందని చెప్పాను. మాకైతే నచ్చింది. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా వస్తూ వస్తూనే పాపకి, అక్క వాళ్ళకి తెలిసిన పాపకి ఏవో గిఫ్ట్గా ఇవ్వాలి అని అంటే, ఆ గిఫ్ట్ చేయాలి అని అంటే చిన్న పాప థర్డ్ మంత్. ఇంకా ఈ క్లాత్స్ అయితే తీసుకున్నాము. ఈ పెయిర్స్ బాగున్నాయి, టూ పెయిర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్యాంతలూన్స్లో తీసుకున్నాం లక్ష్మీపురంలో. ఇంకా పిల్లలకి ఎప్పుడు కూడా ఇలాగా స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. పార్టీ వేర్ అంటే వాళ్ళు గుచ్చుకుంటూ కంఫర్ట్గా ఉండదు. అయితే ఈజీగా వేర్ చేసుకుంటారు, చాలా కంఫర్ట్ ఇస్తాయి వాళ్ళకి, పిల్లలకి మెత్తగా ఉంటాయి కదా. ఇంకా ఇవైతే టూ పెయిర్స్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మేము వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. ఇంకా అక్క వస్తా వస్తానే చికెన్ తీసుకున్నారు. చికెన్ తీసుకొని ఇక గోంగూర చికెన్ అయితే చేశారు. భోంచేసి బయలుదేరదుగానని ఇంకా తొందర తొందరగా అప్పటికే సెవెన్ అయిపోయింది. మళ్ళీ నేను విజయవాడ వెళ్ళాలి కదండి. ఇప్పుడు గుంటూరు అంటే మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ట్వెల్వ్ కూడా వెళ్ళేవాళ్ళం ఒక్కొక్కసారి, ఇక్కడే కాసేపు ఉండి. ఇప్పుడు అలా కుదరదు కదండి. ఇంక నేను తొందరగా తినేసేసి నేనైతే విజయవాడకి స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా భోంచేసిన తర్వాత బావగారు అయితే నన్ను బస్ ఎక్కించారు. కట్ చేస్తే మార్నింగ్ వాషింగ్ మిషన్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది. ఏంటంటే మేము ఉండే ఏరియాలో బాగా హార్డ్ వాటర్ అండి.
ఇది చూడండి, వెనక వైపు స్లోగా వస్తున్నాయి.
హ్మ్.
ఓకే, ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఇలా వచ్చినప్పుడు ట్యాప్ కట్ చేసి వెనకాల ఈ ఎర్ర వచ్చినప్పుడల్లా, ఈ ఎర్ర వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడల్లా ఈ పైప్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అసలు క్లీన్ చేసుకోవాలి ముందు.
ఆ! అయి ఆ! ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి.
అవి వచ్చినా రాకపోయినా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ క్లీన్ చేసుకోవాలి.
ఆ!
అలా పైప్ కూడా తీసి ఇది చూపించుకోండి వీడియో.
ఆ!
ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది, ఇది కటింగ్లో లాగాలి. ఇలా చూడండి ఎంత డస్ట్ ఉందో.
అమ్మో! ఇక్కడ ఎట్లా వస్తుంది? ఆ! చు
అదే మరి చెప్పేది, అది ఒకటి ఉంది చూసారు, ఇదంతా డస్ట్ చేతి తీస్తున్నాను.
ఆ! ఆ!
ఈ హోల్స్ అనేది ఈ హోల్స్లోనే వాటర్ వెళ్తుంది. ఇది every Fifteen days clean చేసుకోవాలి.
okay. ఓకే. ఓకే అండి.
చేసి ఇది పెట్టే ముందు ఇక్కడ ఈ ప్లేస్ మీద క్లాత్ తుడవండి.
తుడవచ్చా? ఆ!
తుడిచేసి ఇది పెట్టేసేయండి. ఒక బ్రష్,
ఎక్స ఇక్ ఇక్కడ చేద్దాం సార్. బ్రష్ ఇమ్మంటారా?
Tooth brush.
అంటే ఇది వరకు సెమీ ఆటోమేటిక్ యూజ్ చేసాము. నాకు ఐడియా లేదు.
దానికి ఉండదు ఇవన్నీ, దానికి ఉండవుగా.
ఆ! ఇది కొత్తది. డ్రమ్ కూడా ఎట్లా క్లీన్ చేయాలి అని చూపిస్తా.
చూపిస్తా ఇప్పుడు అయ్యే మీకు అవి తెచ్చింది.
ఆ! ఆ!
ఇప్పుడు చూడండి, ఇందాక ఎలా వచ్చినాయి, ఇప్పుడు ఎలా వచ్చినాయి.
ఆ! అవునవునండి.
ఇప్పుడు ఒక స్ప్రే చేసినట్టు వస్తున్నాయి.
అవునవును. అదే అదే వాటర్.
ఇందాక స్లోగా వచ్చినాయి, తినేస్తుంది. ఇది మంద వచ్చింది ఇప్పుడు మార్కెట్లో, అంతకుముందు లేదు.
హ్మ్.
ఇది యూజ్ చేయండి, స్మెల్ కూడా బాగుంటుంది.
ఎంత సార్ ఇది?
ఇది వచ్చేసేసి మీకు క్రోమ్లో కొట్టండి, దీని కాస్ట్ తెలుస్తుంది.
హ్మ్.
మూడు వందల అరవై రూపాయలు పడేది టూ నైంటీ ఫైవ్ వస్తుంది. క్రోమ్లో కొట్టండి కావాలి ఇప్పుడు.
ఓకే. ఆ! Okay sir. Okay. Okay. No problem.
ఇంకోటి ఇది టబ్బు క్లీన్ ఎలా చేయాలో చెప్తాను.
ఆ!
ఇది వాటర్,
ఆ!
ఇది ఈ రెండు ఎలా యూజ్ చేయాలో చెప్తాను. మామూలుగా బట్టలు అంటే ఇది ఎలా యూజ్ చేస్తారో తెలుసు కాబట్టి ఇది చెప్తారు ఎలా వస్తుంది.
ఆ! ఆ! సర్ఫ్ యూజ్ చేయకూడదు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అదే అందుకే లిక్విడ్ వచ్చింది. సర్ఫ్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే డ్రమ్ము తినేస్తుంది.
హ్మ్.
నా ఫోన్ ఎక్కడ ఉంది
అదే డ్రమ్‌కి ప్రాబ్లమ్ అంటే మేము తీసేసుకున్నాం ఫోర్ కేజెస్ ఉండిపోయింది. తే వత్ నాకు తెలిసిందేంటంటే ఆ!
మరి ఇంక చేసి అదేదో చేయొచ్చు కానీ ఇదిగండి, బయట లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ యూజ్ చేయడం వల్ల డ్రమ్ముని ఇలా తినేస్తుంది.
తర్వాత వేరే యూజ్ చేస్తున్నానండి. ఆహా!
ఇదేంటంటే కొత్త స్పైడర్, ఈ స్పైడర్ కొత్త దేశం, ఇది తినేస్తుంది అన్నమాట బీడ్.
ఆహా!
ఇది అది సర్ఫ్ వేస్తే బయట సర్ఫ్ కూడా ఎక్కువ కెమికల్ కలవడం వల్ల అవి, అందుకని దానికి తగ్గట్టు మనం తయారు చేశారు.
సర్ఫేస్తే. ఓకే. ఎల్‌జీ వచ్చింది.
వచ్చింది, అంతకుముందు లేదు.
ఓకే. ఓకే అండి.
టబ్ క్లీన్ ఆ వాటర్ ఇక్కడ ఇక్కడ వేసే సర్ఫ్ వేసినట్టు వేసేసి పవర్ ఆన్ చేసి ఇక్కడ రాసాడు చూడండి, press to hold three seconds tub clean function.
ఆ! ఆ!
అంటే స్టార్ ఉన్న సింబల్ అంటున్నాడు. అంటే స్టార్ ఉన్న సింబల్ అంటే ఇది, ఈ రెండు ఇలా త్రీ సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకోవాలి.
ఓకే. ఓకే.
ఇలా తీసేయాలి వస్తుంది. ఇక్కడ లైట్స్ అన్నీ అయిపోయాయి, పట్టుకోవాలి.
అలా వచ్చే వరకు మనం పట్టుకోవాలి.
తర్వాత స్టార్ట్.
టీసీఎల్‌లో వస్తది. ఓకే. ఆ!
తీసేయాలంటే టబ్బు క్లీన్ అంటే మరి చూడండి, పవర్ ఆన్, వీలైంది మూవ్ మూవ్ చేయొద్దు, త్రీ సెకండ్స్ హోల్డ్.
హ్మ్. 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 ఆ!
ఇక్కడ లైట్స్ ఆగిపోతాయి మీకు యాక్టివేషన్ అవుతుంది, లేకపోతే ఇక్కడ టీసీఎల్ ఇండికేషన్ అదే, లైట్స్ ఆగిపోయినాయి టీసీఎల్.
ఆ! ఓకే.
తర్వాత స్టార్ట్.
హ్మ్.
అది నెలకు ఒకసారి చేసుకోవాలి.
వన్ మంత్ ఒకసారి.
ఈ ఎలక్ట్రిక్ పాయింట్ కూడా అర్జెంట్గా చేయించుకోండి.
చేపిచ్చేస్తామండి.
ఓకే,
అంటే లోపల డస్ట్ పట్టింది అదేమి ఇప్పుడు చేయడానికి లేదంటారా?
జస్ట్ అండ్ ఆ వాటరే, జస్ట్ మన చేయి చేయి చేయగడ దొరకదు.
అది చేసి మళ్ళీ అది డైరెక్ట్ డ్రైన్ చేసేసుకుంటదండి?
మొత్తం ఒక ప్రోగ్రామ్ బట్టలాగానే, బట్టలు ఎలా ప్రోగ్రామ్ జరుగుతుందో బట్టలు లేకుండా ఒక ప్రోగ్రామ్ జరిగిపోతుంది.
ఒక్కోసారి మనం మామూలుగా బట్టలు ఉతుక్కుంటామండి. ఓన్లీ డ్రై చేయాలి అని అనుకుంటాం.
ఇదిగో డ్రైయా, ఓన్లీ జారించడం కూడా వద్దు.
ఆ! ఏమొద్దు.
ఇదిగోండి పవర్ ఆన్, ఇప్పుడు నేను పెట్టిందే పవర్ ఆన్ స్పిన్ స్టార్ట్, పదమూడు నిమిషాలు పెట్టేస్తుంది.
ఆ! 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 Okay.
Power on spin start, పదమూడు నిమిషాలు పెట్టేస్తుంది.
ఆహా! ఓకే. ఇంకిది మనమేమి రోటే ఇవ్ ఇది ఆ!
అవసరంలా రొటేషన్ చేస్తే మళ్ళీ వేరే ప్రోగ్రామ్, మూడు ప్రోగ్రామ్స్ వచ్చేస్తాయి అంతే.
ఆ! ఇది మామూలుగానే ఉంచాలి. పవర్ ఆన్ చేసేసి స్పిన్ కొట్టి హ్మ్.
స్పిన్ స్పిన్ అంటే డ్రై అనమాట.
ఇంకా ఆన్ చేసేసుకోవడమే అండి.
చూసారు కదండి, ఆయన మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాం కాబట్టి కాల్ బుక్ చేశారు మా వారు. వారు నెక్స్ట్ డేనే వచ్చారు. వచ్చి మనకంతా ఫ్రీ సర్వీస్ చేశారు. ఏం లేదండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ మాకు ప్లగ్ దగ్గర ఆ సాకెట్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం కరెంట్ అనేది పాస్ అవుతుందని చెప్పారు. సో దాన్ని ఒకసారి క్లియర్ చేసుకోండి. మా వాషింగ్ మిషన్ అయితే ఏం ప్రాబ్లం లేదు. అయినా ఫోర్ మంత్స్ అయింది కాబట్టి ఒకసారి టబ్ క్లీనింగ్ అనేది చేద్దామనేసి ఇదైతే టబ్ క్లీనింగ్ పౌడర్ అండి. ఇది త్రీ ప్యాకెట్స్ ఉంటాయి, మనకి ఫైవ్ ఫిఫ్టీ పడింది. ఓకే, ఇట్లా అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మీకు వాషింగ్ మిషన్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దీనికోసం ఒక వీడియో అయితే నేను మొత్తం డీటెయిల్గా ఒక వీడియో అయితే నేను చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.